నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, లలిత ఉపాసకురాలు నిట్టిల కిరణ్మయి గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అమ్మ, విద్యార్థుల్లో కానీ లేదంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ వర్క్ కానీ ఏదైనా చేయాలి అంటే మనకి మెమరీ పవర్ పెరగాలి, ఏదైనా చదివింది చదివినట్టు గుర్తుండాలి, ఏదైనా ఎక్కడైనా విన్నామంటే ఒక రిపోర్ట్ గురించి కానీ ఏదన్నా ప్రాజెక్ట్ గురించి కానీ విన్నది విన్నట్టు గుర్తుండాలి అంటే దానికి సంబంధించి ఏమైనా శ్లోకాలు ఉంటాయా?
చక్కగా ఉంటాయమ్మా, ఎనీ నో డౌట్. అసలు జ్ఞాపక శక్తి వృద్ధి చేసుకోవడానికి, దాంతోపాటుగా ఐక్యూ లెవెల్స్ పెరగడానికి. IQ level is more important than memory power. IQ levels అంటే సమయస్ఫూర్తిగా ఈ క్షణంలో ఇప్పుడు ఉన్నటువంటి నా ఎదురుకుండా ఉన్నటువంటి ఒక సమస్యకి నేను ఎలా పరిష్కారం ఆలోచించుకోగలగాలి ఇన్ my basis, నా ఓన్ బేసిస్లో నేను ఎవరిని కాపీ కొట్టకూడదు. అట్లా ఐక్యూ లెవెల్స్ పెరగాలి. ఆ పెరగాలి అంటే అది లోపల నుంచి వచ్చేటువంటి ఎన్నో రకాల స్ఫురణలు, దాంతోపాటు మన శరీరం మనకి ఇచ్చేటువంటి కొన్ని రకాల సంకేతాలు, వీటన్నింటినీ సమీకరించుకుని తెలివితేటలు ఉంటూ ఉంటాయి. అవి స్వాభావికంగా చిన్నప్పటి నుంచి డెవలప్ అవన పిల్లల్లో కూడా మేము ఎంతోమందికి ఇదివరకు రోజుల్లో, మేము కూడా పర్సనల్గా స్కూల్ ఉంది మాకు, అక్కడ కూడా పిల్లలతో చాలామందితో ప్రయత్నం చేయించి, అంటే అసలు చదవని పిల్లలు ఉంటారు.
అవును.
ఇప్పుడు యావరేజ్ హైగా మంచిగా సక్సెస్ఫుల్గా చదివే పిల్లలు, అబోవ్ యావరేజ్ ఉండే పిల్లలకి మనకు అనవసరం, వాళ్ళకి యావరేజ్, బిలో యావరేజ్, టోటల్గా ఫెయిల్యూర్, ఈ మూడు కేటగిరీస్లో ఉన్నటువంటి పిల్లలతో ప్రయత్నం చేయిస్తే డెఫినెట్గా అంత బిలో యావరేజ్లో ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ కూడా they score more than 75%.
ఓ
అంటే శ్లోకం ఒక్కటేనా అంటే ఆ శ్లోకం వల్ల కలిగేటువంటి చైతన్యము, మనం ఏదో చేస్తున్నాం మెమరీ పవర్ కోసం, దాన్ని డెవలప్ చేసుకోవడం కోసం మనం ఏదో చేస్తున్నాం అనేటువంటి ఒక లోపల ఆ స్ఫురణ ఉంటుంది కదా, ఆలోచన ఉంటుంది కదా, ఆలోచన ద్వారా వాళ్ళు చదివినట్టు మాకు గుర్తుండిపోతుంది అనేటువంటి ఒక సైకలాజికల్ ఇంప్రెషన్కి గురవుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వాళ్ళల్లో మెమరీ పవర్ పెరగడం, దాంతోపాటు ఐక్యూ లెవెల్స్ పెరగడం కూడా బాగా ఉంటుంది. ఇది ఏం చేయాలి అంటే ఈ శ్లోకాన్ని ప్రాతకాలంలో అంటే బిఫోర్ 6, 5:30 to 6, ఇప్పుడు ఎగ్జామ్స్ కోసం పిల్లలందరూ అదే టైంలో లేస్తారు.
అవును.
ఆ 5:30 to 6 లోపల ఆ సమయంలో ఒక అరగంట సమయం, అందులో మహా అయితే పిల్లలు ఎంతసేపు చదవాలి ఈ శ్లోకాన్ని అంటే 28 టైమ్స్ చదవాలి. లేదు 28 టైమ్స్కి మించి నాకు ఇంకా మంచి స్కోర్ రావాలి, 108 టైమ్స్ చదవాలి. ఆ శ్లోకాన్ని కనుక అట్లా మనం చదివించి పిల్లలతో చక్కగా రోజు పారాయణ చేయించినట్టయితే మహా అయితే 15 to 20 minutes లోపల పారాయణ అయిపోతుంది. ఈ ఒక్క శ్లోకాన్ని కనుక పిల్లలతో చదివించినట్లయితే చూడండి డ్రాస్టికల్గా వాళ్ళ ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ చక్కగా గమనించవచ్చు, వాళ్ళ రిపోర్ట్ కార్డ్స్లో తేడా వస్తుంది, వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసుకునేటువంటి విధానంలో తేడా వస్తుంది. ఇంట్లో ఎదిరించి మాట్లాడే పిల్లలు ఉంటారు, అయ్యి పోమ్మా పో నాన్న అంటూ ఉంటారు, ఏదైనా చెప్తే విసుక్కుంటూ ఉంటారు పిల్లలు. ఇప్పుడు తల్లిదండ్రులందరికీ మెయిన్ అదే కంప్లైంట్, మా పిల్లలు అసలు మాట వినరు ఒకటి, నెంబర్ 2 వాళ్ళ కోపం వచ్చేస్తుంది, మనం ఏమైనా చెప్తే కూడా సజెషన్స్ బాగా కోపం వస్తూ ఉంటుంది. వీళ్ళందరికీ కూడా ఈ ఒక్క శ్లోకమే, 10 శ్లోకాలు పెట్టుకోకర్లా, ఈ ఒక్క శ్లోకమే మీరు గ్రాడ్యువల్గా పిల్లలతో చక్కగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ చదివించండి. డెఫినెట్గా పిల్లల్లో ఎంత మార్పు వస్తుంది, వాళ్ళు ఎంత వినయంతో, వినమ్రతతో, అలాగే శ్రద్ధతో, భక్తితో ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ సైకిల్ అంతా కూడా మారిపోతూ ఉంటుంది.
ఓ, అది ఏ వయసు వాళ్ళైనా సరే.
అంత చక్కటి ఏ వయసు వాళ్ళని, నువ్వు ఏ చదువు చదువునా జీవితాంతం నిత్య విద్యార్థులమేగా మనందరం. ఇప్పుడు మీరు యాంకరింగ్ చేస్తున్నారు, ఇందులో రోజు కొత్త కొత్త వాళ్ళని చేస్తూ ఉంటారు. ఎవరితో కూర్చుంటే వాళ్ళతో మీరు కంబైన్డ్ స్టడీస్ చేస్తున్నట్లే. This is your Vidya time table మీకు ఇదంతా కూడా, this is your study circle, అవునా కదా? సో మీరు కూడా చేసుకోవచ్చు ఈ విషయం. కనుక ఎవరైనా సరే ఆ విద్య పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు ఇంకాస్త దాన్ని డెవలప్ చేసుకోవాలన్నా, అసలు శ్రద్ధ లేని వాళ్ళకి శ్రద్ధ రావాలన్నా, ఫెయిల్ అయ్యేవాడు పాస్ అవ్వాలన్నా, ఎలా అన్నా తీసుకోండి. కోపంగా విసుగ్గా ఉండి ఎరగెంట్గా ఉండే పిల్లలు మంచిగా మారాలన్నా, మీరు ఎలా అన్నా తీసుకుంటే పిల్లల్లో వచ్చేటువంటి డెవలప్మెంట్ ఈ ఒక్క శ్లోకం మీద బేస్ అయి ఉంటుంది. ప్రాచీ సంధ్య కాచిదంతర్నిశాయాః ప్రజ్ఞా దృష్టే రంజన శ్రీరపూర్వ వక్త్రీవేదాన్ పాతుమే వాజీవక్త్ర వాగీశాఖ్య వాసుదేవస్య మూర్తి ప్రణతాజ్ఞాన సందోహ ధ్వాంత ధ్వంసన కర్మఠం నమామి తురగగ్రీవం హరిం సారస్వతప్రదం. శ్లోకద్వయం ఇదం ప్రాతః అష్టావింశతి వారకం ప్రేతః పఠతే నిత్యం కృష్ణా విద్య ప్రయచ్చతి. 28 సార్లు ఈ శ్లోకాన్ని ఎవరైతే నిత్యము చదువుతూ ఉంటారో సూర్యోదయానికన్నా పూర్వమే, అంటే 5:30 నుంచి 6 లోపల చదివేసేయాలి. అలా చదివి నైవేద్యం ఏమిటి అంటే ఏమీ లేదు, ఒక గ్లాస్లో నీళ్లు తీసుకుని అందులో ఒక చిన్న తులసి ఆకు వేసుకుని భగవంతుడి ముందు పెట్టి 28 సార్లు ఈ శ్లోకాన్ని చదువుకుని, శ్లోకం చదివేసిన తర్వాత ఆ నీళ్ళని పిల్లలతో తాగించేయాలి. ఎంత సింపుల్. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీ ఇంట్లో మీరు కూర్చుని మీ పిల్లలు డెవలప్ అవ్వడం అన్ని రకాలుగా కళ్ళతో పేరెంట్స్ చూసి హ్యాపీగా గుండెల మీద చేసుకుని బతికేయచ్చు.
అయితే అమ్మా ఈ శ్లోకాలు కొంచెం కఠినంగా ఉంటాయి.
కఠినంగా ఉంది. స్క్రోలింగ్ ఒకటి వేయండి జాహ్నవి, దాంతోపాటుగా అటాచ్మెంట్స్లో ఒక పీడిఎఫ్ కూడా పెట్టేసేయండి. పెట్టేస్తే ఈ చదివేటువంటిది ఇప్పుడు నేను చదివేటువంటి తీరుతో పాటు మిళితం చేసుకుని కనుక చూస్తూ చదివితే పీడిఎఫ్ ఇప్పుడు మనము మన ప్రేక్షకులందరూ కూడా డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశం ఇద్దాం. ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని చూస్తూ ఆడియో వింటూ కనుక నేర్చుకుంటే ఒక 2 days కష్టపడితే చాలు. 28 times first day చదివాం వింటూనో చూస్తూనో, సెకండ్ డే చదివాం, థర్డ్ డే కల్లా they can spell it by their own.
అంటే ఒకవేళ చిన్న చిన్న mistakes చేస్తే ఆ దోషం ఏమైనా ఉంటుంది?
Mistakes, దోషము అంటే ఏమీ లేదు, వింటూ జాగ్రత్తగా నేర్చుకునేటువంటి సమయంలో దోషాలు ఎవరికి రావు. నేర్చుకుని వచ్చేసిన తర్వాత దోషాలు కనుక పలికినట్లయితే అది తప్పు కింద పరిగణింపబడుతుంది. నేర్చుకునేటువంటి విద్యార్థులకి నేర్చుకునేటువంటి విధానంలో వచ్చేటువంటి చిన్న చిన్న వైక్లభ్యాల వల్ల దోషం లేదు. అందుకని పెద్దవాళ్ళు కూడా దగ్గర కూర్చుని ఈ వీడియో వింటూ లేకపోతే నా ఆడియో వింటూ ఆ స్తోత్రాన్ని చూసుకుంటూ కనుక ఎవరైతే ఈ శ్లోకాన్ని పిల్లలతో అలవాటు చేస్తారో ఆటోమేటిక్గా ఎక్కడ తప్పులు దొరలేటువంటి అవకాశమే లేదు. ఈ ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఇద్దాం అందరికీ. ఇప్పుడు ఈ వీడియో చూస్తూ ఈ శ్లోకం ద్వారా పిల్లల్లో ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి, మెమరీ పవర్ పెరుగుతుంది అని ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళకి సంపూర్ణ విద్యా ప్రాప్తి కోసం ఒక స్తోత్రం ఇద్దాం. ఈ స్తోత్రం నార్మల్గా అయితే ఎక్కడ మీకు బయట స్తోత్ర రత్నావళి బుక్స్లో కానీ లేకపోతే బయట అమ్మేటువంటి ఏ బుక్ షాపుల్లోనూ కూడా మీకు దొరకదు. అలాంటి స్తోత్రాన్ని కూడా ఇస్తే ఇప్పుడు ఈ కాంబినేషన్ ఎలా అంటే, ఇంతకుముందు మనం ఒక వీడియో చేసాం వాక్చాతుర్యం పెరగడం కోసం, పిల్లల్లో ప్రజ్ఞావృద్ధి, వాళ్ళకి మెమరీ పవర్ పెరగడం కోసం. తర్వాత ఒక వీడియో చేద్దాం, అది ముందే చెప్పేస్తున్నా, సంపూర్ణ విద్యా ప్రాప్తిని పొందడం కోసం అని చేద్దాం. ఈ మూడు ఒక కంబైన్డ్గా తీసుకుని కనుక చదివేసుకుంటే టోటల్ ప్యాకేజెస్ ఇంకా అసలు వాళ్ళకి ప్రొఫెషనల్గా కానీ అకాడమికల్గా కానీ ఇంకో రకంగా కానీ ఎక్కడ అడ్డు ఆపు ఉండదు.
అయిపోతుంది.
విశేషంగా వాళ్ళు వృద్ధి చెందేటువంటి అవకాశం మనకు. అంటే పిల్లలకి దాదాపుగా ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో పిల్లల్ని చేర్చేస్తే 11th 12th కూడా మా స్కూల్లోనే ఉంది. తర్వాత అటాచ్డ్ మనకి ఇంజనీరింగ్ లేకపోతే మెడికల్ అక్కడే ఆ కాలేజ్ కూడా మేమే పెట్టేస్తాం అన్నట్లుగా ఒకటే ప్యాకేజీలో సంపూర్ణ విద్యా ప్రాప్తి, వాక్ వైభవము, పిల్లలకి మెమరీ పవర్ డెవలప్ అవడానికి, దాంతోపాటు అన్ని రకాలైన కూడా ప్రజ్ఞావృద్ధి, అన్నీ 3 ప్యాకేజెస్ ఇచ్చేద్దాం. దీనివల్ల చదువు ఎంత శ్రద్ధగా చదువుతుంటారో దాని ముందు ఒక్క 10 నిమిషాలు వెచ్చించి ఈ స్తోత్రాన్ని కనుక చదువుకుని పిల్లలు కూర్చుంటే గ్రాడ్యువల్గా ఎంత డెవలప్ అవుతారో, ఎంత వాళ్ళలో మార్పు వస్తుందో, పాజిటివ్ వైబ్స్ వాళ్ళ వల్ల ఎంత హ్యాపీగా ఉంటాయో, ఆ ఇంట్లో పరిస్థితులు ఎంత బాగుంటాయో చూడండి. నిజంగా మీకు డెఫినెట్గా కాల్స్ వస్తాయి, అందులో డౌట్ లేదు.
ఓ సూపర్. అయితే ఇది దీనికి పర్టికులర్ ఈ సమయంలోనే చదవాలి అలా ఏమైనా అంతే ఉంది.
5:30 to 6
అంత మార్నింగ్ కొంతమంది పిల్లలు లేవలేరు, మరి అలా.
లేవలేకపోతారు, అది అలవాటు చేయాలి. ఇప్పుడు మందు ఈ టైంలో వేయాలి అంటాం, డెఫినెట్గా ఆ టైంలోనే వేయాలి. మనకి ఒక ప్రజ్ఞ పెరగాలి, అందులో విద్యాభ్యాసంలో మనకి రాణింపు రావాలి అంటే మాత్రం ఆ 5:30 to 6 is the best time. ఆ టైంలో ఒకసారి పిల్లలతో కష్టమో నిష్టమో, ఒక 4 రోజులు కష్టం అనిపిస్తుంది, 5 రోజులు కష్టం అనిపిస్తుంది. ఒక చేదు మందు పిల్లలతో మింగించడానికి తల్లి ఎంత కష్టపడుతుందో, ఆ మందు వాళ్ళ లోపలికి వెళ్తే వాళ్ళ ఆరోగ్యం ఎంత బాగుపడుతుందో, దానికోసం ఒక వారం రోజుల పాటు నిద్ర నిజంగా త్యాగం చేసి తల్లి వాళ్ళ కోసం కష్టపడితే పిల్లలకి ఎంత ఆరోగ్యం చేకూరుతుందో, అలా ఈ లోపల ఉండేటువంటి మనలో ఉండేటువంటి లోపాలని సరిదిద్దుకోవడం కోసం ఈ వాంగ్మయాన్ని ఆ 5:30 to 6 లోపల కనుక పిల్లలతో కొన్నాళ్ళు కష్టపడి అలవాటు చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి అలవాటు అయిపోతుంది.
చాలా సంతోషం అమ్మ నిజంగా. అంటే నేటి విద్యార్థులే రేపటి పౌరులు కదా.
ఎస్,
సో వాళ్ళ ఉన్నత స్థితి కోసం చాలా చక్కటి స్తోత్రాలు అందించారు. Thank you so much. నమస్కారం.
నమస్తే.
సో చూసారు కదండి, ప్రతి ఒక్క పిల్లలున్న తల్లిదండ్రులు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటి చెప్పేశారు కదా. సో చక్కగా మీ పిల్లలు విద్యాబుద్ధులతో తీర్చిదిద్దబడాలి, మంచి స్థాయికి వాళ్ళు ఎదగాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మరి కిరణ్మయి గారు చెప్పినటువంటి ఈ స్తోత్రాన్ని మీరు మీ పిల్లల చేత చదివించినట్లయితే మీకు బాగుంటుంది, మీ పిల్లల పరిస్థితి, స్థితిగతులు అన్నీ కూడా బాగుంటాయి. సో మరి చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.